మనం చూస్తున్నది బంగారం మరియు చీరలకు చాలా ప్రసిద్ధి చెందిన ప్రాంతం. లోకాయపల్లి సంస్థానం ఆధీనంలో ఉన్నటువంటి ప్రాంతం. భాగ్యనగరం తర్వాత రెండవ మున్సిపాలిటీగా పేరు పొందినటువంటి ప్రాంతం. జిల్లా జెడ్పీ చైర్మన్ ఒక మహిళ, మున్సిపాలిటీ ప్రథమ పౌరాలు ఒక మహిళ. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? చుట్టుపక్కల మారుమూల గ్రామాల నుండి ప్రతిరోజు దాదాపు పదివేల నుండి ఇరవై వేల మంది ప్రజలు అనేక రకాల వ్యాపారాల మరియు ఇతర పనుల మీద ఈ పట్టణానికి వస్తూ వెళ్తూ ఉంటారు. ఓ అసలు ఇది ఏ ప్రాంతం అనుకుంటున్నారా? దాదాపు అర్థమయ్యే ఉండాలిగా. ఇది మన నారాయణపేట పట్టణం. ఈ పట్టణంలో రోజు ఇన్ని వేల మంది వస్తూ వెళ్తూ ఉన్నప్పటికీ ఈ ప్రాంత అధికారులు కనీసం ఆ ప్రజల అవసరాలను తీర్చలేకపోతున్నారు. ప్రజలు అధికారుల నుండి కోరుకుంటున్నది ఏదో పెద్ద పెద్ద సమస్యలకు పరిష్కారం కాదు. వాళ్ళు అడిగేది కేవలం పేట పట్టణంలో ఉచిత మరుగుదొడ్ల నిర్మాణం. దాదాపు పేట బస్టాండ్ నుంచి చుట్టుపక్కల ఎటు చూసినా వ్యాపార సముదాయాలే ఉన్నాయి. ఎక్కడ చూసినా వ్యాపార నిమిత్తం ఉన్న భవనాలే తప్ప మహిళా మాతృమూర్తులకు, సోదరీమణులకు కనీస అవసరమైనటువంటి మరుగుదొడ్డి మాత్రం కనిపించడం లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని కోట్ల రూపాయలు వ్యాపారం జరుగుతున్నటువంటి సరాఫ్ బజార్ కూడలిలో కానీ, పేట ఏరియా ఆసుపత్రికి వెళ్లే మరో కూడలైనటువంటి వీర సావర్కర్ చౌరస్తాలో గాని, సత్యనారాయణ చౌరస్తాలో గాని, ఇలా అనేకమైనటువంటి రద్దీగా ఉండే ఏ ప్రాంతంలో కూడా ఈ యొక్క ఉచిత మరుగుదొడ్డి నిర్మాణం లేకపోవడం పేట ప్రజలుగా మనమందరం సిగ్గుపడాల్సిన విషయం. కావున ఇప్పటికైనా పేట పట్టణంలోని ప్రభుత్వ అధికారులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, యువత మరియు అనేక రకాల యువజన సంఘాలు అన్ని ఉచిత మహిళా మరుగుదొడ్ల నిర్మాణం జరిగేటట్టుగా ఆలోచించాల్సిందిగా మనస్ఫూర్తిగా మీ అందరితో మీ F B nine voice of Narayanpet YouTube channel కోరుకుంటుంది.